జిల్లా దుత్తలూరు మండలం ఏరుకొల్లు గ్రామం. ఈ గ్రామంలో దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది రోజులు పది రోజుల లోపు నుంచి కూడా ఈ గ్రామంలో విపరీతమైన జ్వరాలు, వైరల్ ఫీవర్స్తో గ్రామస్తులంతా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఇంట్లో మినిమం ఇద్దరు నుంచి ముగ్గురు, గ్రామం మొత్తం మీద యాభై అరవై మంది ఇవాళ ఈ జ్వరాలతో బాధపడుతూ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. కనీసం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కనీసం ఈ గ్రామం వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. ఈరోజు ఇద్దరు ముగ్గురు పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఈరోజు ప్రైవేటు వైద్యం చేయించుకోలేక, ఆర్థిక స్తోమత లేక ఈరోజు సాధారణ కూలీలు వీళ్ళంతా కూడా ఈ యొక్క ఈ ఈ యొక్క అనారోగ్య కారణం వల్ల వారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ గ్రామంలో ఈ గ్రామం వైపు దృష్టి మళ్లించి జిల్లా యంత్రాంగం అంటే జిల్లా వైద్య అధికారులు కూడా ఈ గ్రామాన్ని సందర్శించి ఈ గ్రామంలో ఉన్నటువంటి సాధక బాధలు, ఈ యొక్క అనారోగ్య వ్యవహారాలను కూడా పరిశీలించి తక్షణమే వీరికి వైద్య సదుపాయాలు అందించాలని కోరుకుంటూ, అట్లాగే ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండడం వల్ల ఒకరింటికి ఒకరు పోలేకపోతున్నారు. ప్రతిరోజు భయం గుప్పిట్లో ఈ గ్రామస్తులంతా బతుకుతున్నారు. రేపు పొద్దున ఏం జరుగుద్దా ఏంటనే భయాందోళన ఉన్నారు. ఈ ఫీవర్స్, ఇటువంటి ఫీవర్స్ మేము గడిచిన మేము దాదాపుగా పాతి ముప్పై సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు. ఒకేసారి గ్రామంలో యాభై అరవై మంది ఈ ఫీవర్స్తో బాధపడుతున్నారంటే ఇది ఎక్కడ ఈ లోపం జరిగింది, ఏ లోపం అని చెప్పేసి ఆందోళనకరం చెందుతున్నారు. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ఇటువైపు కన్నెత్తి చూడకపోయేసరికి నిజంగా గ్రామస్తులు కూడా చాలా ఆనందకర ఆందోళనకరంగా బాధ బాధతో వాళ్ళు ఉన్నారు. తక్షణమే స్పందించి అధికారులు ఇవాళ ఈ యొక్క ఈ పరిస్థితిని సమీక్షించాలని నేను కోరుకుంటూ, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యం కోసం ఎన్నో కొన్ని వేల కోట్లు వెచ్చించామని చెప్పేసి ఈరోజు నిధులు బడ్జెట్లు కేటాయించామని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో అవి చేరకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం అనేది తక్ష మామూలు ప్రభుత్వం అనేది రక్షణ, ఆరోగ్యం, విద్య అనేది ఉచితంగా ఇస్తామని చెప్పి పది ప్రభుత్వాలు చెప్తుంటాయి. కానీ ఇవాళ ఇక్కడ కనీసం రక్షణ ఈరోజు ఆరోగ్యపరంగా కూడా ఎవరు పట్టించుకోకుండా ప్రజల యొక్క ప్రాణాలు గాలికి వదిలేసి ఇవాళ చోద్యం చూస్తున్నారంటే చాలా బాధాకరమైన విషయం ఇది. ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే దారుణమైన విషయం, బాధాకరమైన విషయం, పక్క గ్రామాల నుంచి మా గ్రామం నుంచి పక్క గ్రామాలకు వెళ్ళాలంటే ఆరోగ్యం చూపించుకోవడానికి మా గ్రామస్తు మా గ్రామానికి రావద్దని చెప్పేసి కూడా పక్క గ్రామాలు చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ మా గ్రామం యొక్క పరిస్థితి ఏంటి అని చెప్పేసి మేము ఆందోళనకరం చెందుతా ఉన్నాం. తక్షణమే స్పందించి మా గ్రామాన్ని యొక్క ఈ ఆర్థిక ఈ ఆరోగ్య పరిస్థితులను సమీక్షించాల్సిందిగా మేము కోరుకుంటూ ఉన్నాం.